Hi friends, welcome to our channel. ఈరోజు రైతు బంధు గురించి అయితే మీకు మంచి అప్డేట్ తీసుకొస్తూ తీసుకొచ్చాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరికైతే రైతు బంధు నిధులు వచ్చేసాయి, అకౌంట్లో చెక్ చేసుకోండి అనే ఒక పోస్టర్తో మీ ముందుకు వచ్చాను. అసలు ఏంది రైతు బంధు ఎన్ని ఎకరాల వారికి వచ్చింది, ఎంత పడ్డాయి, అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతమందికి రిలీజ్ చేసింది, ఎప్పటి నుంచి పడుతున్నాయి అనేది మీకు పూర్తి వివరాలు అయితే అందించబోతున్నాను. రైతులకైతే ఇది శుభవార్తే. రైతు బంధు నిధులు అయితే ఖాతాల్లోకి జమ చేశారు ఈరోజు. తెలంగాణలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుండి ఆరు హామీల్లో భాగంగా ఐదు ప్రాజెక్టులు అయితే ఇప్పటివరకు అమలు చేశారు. వీటిలలో అయితే మనం చూసుకున్నట్టయితే మహాలక్ష్మి యోజన, ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, గృహజ్యోతిని కింద రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఇల్లు లేని పేదలకు స్థలాలు, ఇందిరమ్మ ఇల్లు, ఐదు లక్షల ఆర్థిక సాయం, ఇలాంటివన్నీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చేశారు. దీంతోపాటు కాంగ్రెస్ మీ అందరికీ అండగా ఉంటుందని అయితే చెప్పుకుంటూ వచ్చారు. దీంతోపాటు ఆరోగ్యశ్రీ యోజన కింద పది లక్షల రూపాయలు కూడా గత ప్రభుత్వం రైతు బంధు యోజన పది లక్షలు ఆరోగ్యశ్రీ యోజన కింద పది లక్షలు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అందించబోతున్నారు. కానీ గత ప్రభుత్వం చూసుకుంటే పదివేల రైతుల ఖాతాల్లో వేసింది, ఎకరానికి ఎకరానికి పదివేలు రైతుల ఖాతాల్లోనే వేసింది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా రోజుల నుంచి అయితే ఎకరంలో భూములు రైతులకైతే రైతు బంధు సొమ్ము అయితే జమ చేసింది. మొన్నటి వరకు మూడు ఎకరాల భూమి ఉన్న రైతులకు రైతు బంధు అయితే ఇచ్చే ఇచ్చేశారు. కానీ రైతు బంధు డబ్బులు చెల్లించకపోవడంతో త్రీ మూడు నుంచి ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులు అయితే చాలామంది ఇబ్బంది పడ్డారు. అయితే మనం చూస్తున్నాం, చాలామంది ఇంకా మా కామెంట్ సెక్షన్లో అయితే మాకు రైతు బంధు పడలేదు, మూడు ఎకరాలు ఉంది రైతు బంధు పడలేదని అయితే చెప్తున్నారు. దీనికి ఈరోజు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మంచి శుభవార్త చెప్పారు. అది ఏంది అంటే ఇప్పటి వరకు ఎట్టకేలకు వారి నిరీ నిరీక్షణ చూసి ఈరోజు మూడు నుంచి నాలుగు ఎకరాలు ఉన్న రైతుల ఖాతాల్లో అయితే మధ్యాహ్నం నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ చేశారు. దీంతో చాలామంది రైతులకైతే ఇది మంచి అభి మంచి శుభ పరిమాణం అంటూ సంతోషం, వాళ్ళ రైతులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కేబినెట్ సమావేశంలో తొంభై మూడు శాతానికి పైగా రైతు బంధు ఇవ్వాలని నిర్ణయించిన సంగతి మనం మొన్ననే చూసాం సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ క్రమంలో ప్రతి రైతు సోదరుడికైతే విడతల వారీగా నగదు విడుదల చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఎన్నికల ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు ఉండడంతో కొత్త ప్రాజెక్టులు అయితే ప్రారంభించే అవకాశం అయితే లేదు. కానీ ఇప్పటివరకు ఉన్న ప్రాజెక్టులు అయితే అమలు చేయవచ్చు అని అయితే ఎన్నికల కమిషన్ కూడా చెప్పింది. కాబట్టి రైతు బంధు అయితే ఈరోజు మూడు నుంచి నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే రైతు బంధు పడ్డది. మీకు పడ్డదా లేదా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. పడకపోతే కామెంట్ సెక్షన్లో నో అని, పడితే ఎస్ అని టైప్ చేయండి. అండ్ ఒకసారి చెక్ చేసుకొని పూర్తి వివరాలు అయితే మాకు అందించండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching our channel.